నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
హైకోర్టు ఉత్తర్వులను అధికారులు వెంటనే అమలు చేయాలని సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు ఆరు మండలాల పాస్టర్లు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టారు. మార్కాపురం ఏబీఎం ఆస్తులను క్రైస్తవులకు అప్పగించాలని డిమాండ్ చేస్తూ క్రైస్తవ సంఘాలు సోమవారం ఆందోళన బాట పట్టారు. స్థానిక బస్టాండ్ నుంచి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీగా వచ్చి పెద్ద ఎత్తున సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన చేపట్టారు. అక్రమ కట్టడాలను కూల్చివేసి ఏబీఎం హైస్కూల్ గేట్లు తెరవాలని సబ్ కలెక్టర్ రాహుల్ మీనాను కోరారు. పలుమార్లు అధికారులకు విన్నపించినా పట్టించుకోవట్లేదని, పట్టించుకోకపోతే వేల సంఖ్యలో దళిత క్రైస్తవులు మరియు పాస్టర్ల ఆధ్వర్యంలో ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఏబిఎం ఆస్తులను న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. ఏబిఎం ఆస్తులను మాకు అప్పగించి న్యాయం చేయాలి. ఏబిఎం ఆస్తులను మాకు అప్పగించి న్యాయం చేయాలి. అప్పగించాలి ఏబిఎం ఆస్తులను, అప్పగించాలి ఏబిఎం ఆస్తులను, అప్పగించాలి ఏబిఎం ఆస్తులను. అధికారులకు విన్నవిస్తున్నాము, అప్పగించాలి ఏబిఎం ఆస్తులను. అధికారులను విన్నవించుకుంటున్నాము, అప్పగించాలి ఏబిఎం ఆస్తులను, అప్పగించాలి ఏబిఎం ఆస్తులను.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.